గెలుపు ఓటమి దైవాధీనం, చెయ్యి తిరగవచ్చు, మరలా ఆడి గెలవచ్చు, ఇల్లు కుదవ పెట్టవచ్చు, చివరకు దోలె కట్టవచ్చు, ఛాన్స్ తగిలితే ఈ దెబ్బతో మన కరువు తీరవచ్చు, పోతే అనుభవం వచ్చు.
జత ప్రదర్శనకు వస్తున్న 8వ జతగా
ఈ జతకు సారథ్యం వహిస్తుంది పత్తిపాటి సురేష్ అండి. సురేష్ పత్తిపాటి సురేష్ అనుకుంటాను. సురేష్ పత్తిపాటి సురేష్. నెక్స్ట్ జత అండి ఆర్కే బుల్స్.
8వ జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ జత తర్వాత ఆఖరి జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
కామెంట్ బాక్స్లో ఆపేయండి.
ఇంకో ఉండే రాట్లా.
ఎందుకు రావు?
వస్తాయి, ఎవడు పెట్టలా.
ఎవడండు?
వస్తాయి ఇందా ఈ కొంతలే ఇందా దాకా ఉండే.
8వ జత ప్రదర్శనకు వచ్చి రెడీగా ఉన్నాయి. పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో టిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు, కేశవరప్పాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వచ్చి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి అమౌంట్ అందజేయాల్సిందిగా గోరంట్ల రామకృష్ణ గారు తిమ్మరాజుపాలెం వారిని, అదేవిధంగా గోరంట్ల రామకృష్ణ గారు తిమ్మరాజుపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము.
ఆర్కేబుల్స్ నెక్స్ట్ జత అండి, లాస్ట్ జత. ఆర్కేబుల్స్ జతతో ఈరోజు ఈ సంవత్సరం కాంపిటీషన్స్ కంప్లీట్ అయిపోతాయి. 4731 అడుగుల దూరాన్ని లాగాలి ఫస్ట్ రావాలంటే. వచ్చాయండి.
సత్కరించి
తొమ్మిదో జత అండి ఆర్కే బుల్స్. జతల కాంబినేషన్స్ ఆడుతున్నారండి, అందుకని నెంబర్లు ఇచ్చాము. ఆర్కే బుల్స్ నెక్స్ట్ జత. ప్రస్తుతానికి హరికృష్ణ సెకండ్ ప్లేస్లో ఉన్నారండి. 4500 అడుగుల దూరం లాగి హరికృష్ణ వాళ్ళ బుల్స్ సెకండ్ ప్లేస్లో ఉన్నాయి. సెకండ్ ప్లేస్లో ఇద్దరు ఉన్నారండి. 4731 అడుగుల దూరాన్ని లాగాలి ఫస్ట్ ప్లేస్ రావాలంటే. 31 అడుగులని దూరం కంటే ఎక్కువ దూరం లాగాలి. 4731. మొత్తం 9 జతలు అండి.
గోరంట్ల రామకృష్ణ గారు తిమ్మరాజుపాలెం వారిని జత అయిపోయిందా సత్యనారాయణ గారు? ఓకేనండి.
మొదటి ప్లేస్లో సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి కొండపాటు, రిత్విక్ చౌదరి ఉప్పుగుండూరు కంబైన్డ్ జత అండి. 4731 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. Second place MKR bulls Kavuru Lingamguntla 4500 అడుగులు. హరికృష్ణ వాళ్ళ జత కూడా 4500 అడుగులు అండి. ప్రస్తుతానికి సెకండ్ ప్లేస్లో ఇద్దరున్నారు. ఫస్ట్ ప్లేస్లో సిఎస్ఆర్ బుల్స్ చాగంటి శ్రీనివాసరావు చౌదరి గారు కొండపాటు, రిత్విక్ చౌదరి ఉప్పుగుండూరు కంబైన్డ్ జత 4731 అడుగులు.
పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు కేశవరప్పాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతపై వెంటనే ఆఖరి చిట్ట చివరి జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం పరమేశ్వర మహేశ్వర జత రావాలి బయలుదేరి వెంటనే. 300 మీటర్ల దూరాన్ని 33 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు కేశవరప్పాడు కారంచేడు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ జత బయలుదేరాలి. తదుపరి 9వ జతకు జత యజమాని గౌరవంగా శాలువాతో సత్కరించి మెమంటో అందజేయవలసిందిగా చెరుకూరి శివనారాయణ గారిని, అప్పలేని శ్రీనివాసరావు గారిని, అప్పలేని సురేష్ గారిని, కొరిటాల సురేష్ గారిని, గౌరవ సర్పంచ్ గారు నెల్లూరి రామారావు గారిని, గోరంట్ల భాస్కర్రావు గారిని పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. ఆహా!
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 55 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆవులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు, కేశవరప్పాడు, కారంచేడు మండలం, ఒక చేతితో కేశవరప్పాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న 8వ జతగా, 9వ జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం రెడీగా ఉండాలండి. ఒక చేతితో నాగేశ్వర సారు సీరియస్ గా ఉండాలి ఇక్కడ. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 59 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 58 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. GRR bulls RK bulls Vetapalem, Chennur మండలం, బాపట్ల జిల్లా బయలుదేరాలండి. ఆహా,
స్కోర్ 4731 అడుగులండి, హైయెస్ట్ స్కోర్. సెకండ్ వచ్చి 4500 అడుగులు.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నది. చెరుకూరి శివనారాయణ గారు, అప్పలేని శ్రీనివాసరావు గారు, అప్పలేని సురేష్ గారు, కొరటాల సురేష్ గారు, గోనెగండ్ల హనుమంతరావు గారు, బొట్టుపాటి శేష్ బాబు గారు, గౌరవ సర్పంచ్ నెల్లూరు రామారావు గారు, గోరంట్ల భాస్కరరావు గారు ఆఖరి 9వ జత యజమాని ఘనంగా సత్కరించి జత యజమానికి మెమంటో అందజేయవలసిందిగా మీ చేతుల మీదుగా ఆహ్వానిస్తున్నాము. వస్తున్నాయి వస్తున్నాయి చెప్తున్నా.
సిఎస్ఆర్ బుల్స్ అండి, CSR bulls combined.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా! జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు కేశవరప్పాడు.
Thanks friends, thanks for.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత ఇటు చివరకు వచ్చి తిరిగి 225 అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషములు. ఆహా! జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు కేశవరప్పాడు జత ప్రదర్శనలు ఉన్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 40 225 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతారు. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 43 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 2 నిమిషములు సమయము 2 నిమిషములు ఉన్నది. ఆహా! 9వ
పత్తిపాటి సాంబయ్య అండి
ఆర్కే బుల్స్ వేటపాలెం, చెన్నూరు మండలం, బాపట్ల జిల్లా. రావాలంటే బయలుదేరి రావాలి.
డ్రైవరు పత్తిపాటి సాంబయ్య అండి. మొన్నటి వరకు ఆర్కేకి తోలిన డ్రైవర్.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 34 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నారు. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహాహా! ఒక్క నిమిషం ఉన్నది. సమయము ఒక్క నిమిషం ఉన్నది. అన్నా సౌండ్. ఆఖరి జత బయలుదేరి రావాలండి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 9 నిమిషముల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహాహాహా. సమయం పూర్తయినది. సమయం పూర్తయినది.
4731 అడుగుల దూరాన్ని లాగాలండి ఫస్ట్ రావాలంటే. 4731 ఫీట్స్ సెకండ్ 4500 అడుగులు. టార్గెట్ వచ్చి 4731 అడుగులు 0.4. లాస్ట్ జత ఈ సంవత్సరానికి, ఈ సంక్రాంతి సంబరాల్లో లాస్ట్ జత అండి ఈ జత.
పావులూరు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు, కేశవరపాడు, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 10 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 208 అడుగుల 6 అంగుళములు, 3208 అడుగుల 6 అంగుళములు, 3208 అడుగుల 6 అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నారు.
Thanks friends, next వీడియోలో కలుద్దాం.